అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలైంది. గడిచిన ఈ 15 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఎన్నికల కంటే ముందు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని మరచి ఒక్క సంక్షేమాన్ని కూడా, చెప్పుకోదగ్గ ఒక్క సంక్షేమాన్ని కూడా అమలు చేయలే. ఏదో గ్యాస్ ఇచ్చిన బస్సు అంటున్నాడు. ఆ గ్యాసు బస్సు మినహాయిస్తే మిగతా అంతా తుస్సే, ఏం లేదు. అమ్మఒడి మేము ప్రవేశపెట్టిన పథకమే, రైతు భరోసా మేము ప్రవేశపెట్టిన పథకమే, ఇంకా మేము ప్రవేశపెట్టిన పథకాలు చాలా ఈలే. అసలైంది ఆడపిల్లలకు 1500 రూపాయలు అనేది ఎగనామం పెట్టినారు P4 అని, నిరుద్యోగ భృతి అది ఎగనామం పెట్టినారు. ఇట్లా చెప్తా పోతే చాలా ఉన్నాయి. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తిగా విస్మరించి పేద మధ్యతరగతి వర్గాలకు ఇవ్వాల్సిన సంక్షేమాన్ని ఇవ్వలే. భరించినాం, భరించినాం, మాట్లాడుతున్నాం, భరించినాం. ఒక్కచోట కూడా అభివృద్ధి కార్యక్రమం జరగలే. మేము మా ప్రభుత్వంలో తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా పూర్తి చేయలేకున్నారు. ఎక్కడే కానీ చెప్పుకోదగ్గ కార్యక్రమాలు లేవు. నుంచి ఈ రాష్ట్రంలో స్త్రీలకు స్వేచ్ఛ పూర్తిగా పోయింది. చిన్న చిన్న 12, 14, 9, 6 సంవత్సరాల పిల్లలపైన కూడా మానభంగాలు, చంపేయడము, అవి పోలీసులు ఏమీ చేయలేక నిస్సహాయ పరిస్థితుల్లో ఉండి ఒకవైపు ఉంటే, దారుణాతి దారుణమైన విషయం ఏంటంటే కన్నా నా ఈ ప్రెస్ మీట్ ప్రధానమైన కారణము, పాలకులే కీచకులైతున్నారు. పాలకులే కీచకులు. సమాజంలో ఎవరో పనికిమాలటోడో అసాంఘికమైన కార్యకలాపాలు చేసేవాళ్ళు, దుర్వ్యసనాలకు బానిసలై ఉండి వాళ్ళు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినారంటే అది ఒక రకం. ఈ రాష్ట్రాన్ని పాలించే పాలకులే, ఎమ్మెల్యేలే, మంత్రులే వాళ్ళ ఇష్టానుసారం మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి ప్రవర్తనను పూర్తి స్థాయిలో ప్రవర్తిస్తున్నారు. మనం రోజు ఒక వీడియోనో ఒక ఆడియోనో వింటున్నాం, పత్రికల్లో చదువుతున్నాం. ఈ జరిగిన సంఘటన అన్నిటిలో మహిళల పట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రవర్తించే అసభ్యకరమైనటువంటి ప్రవర్తనలో ఈ మధ్య కాలంలో ప్రధానమైంది జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారు.
జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారు, ఆమె రాజకీయాలకు సంబంధం లేదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక పార్టీ కాదు, బయటకు వచ్చిన మనిషి కాదు, సినిమా యాక్టర్ కాదు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా రాజకీయాలలో ప్రముఖ పాత్ర పోషిస్తారంటే అది కాదు. ఏదైనా ప్రముఖ పాత్ర పోషించినాడు, ఎప్పుడైనా ఏదైనా మేలు చేసినాడంటే తెలుగుదేశం పార్టీకి మేలు చేసింటాడు, ఎంతో కొంత మాకే ఇబ్బంది జరిగి ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే. అట్లాంటి మర్యాదస్తుడైనటువంటి ఒక సినిమా యాక్టర్ వాళ్ళ అమ్మగారిని పట్టుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, అనంతపురానికి సంబంధించినటువంటి దగ్గుపాటి ప్రసాద్ అనే ఒక ఎమ్మెల్యే ఎంత అసభ్యకరంగా మాట్లాడినాడు సెల్ ఫోన్లో. అందరం విన్నాం, రాష్ట్రమంతా వినింది, దేశమంతా వినింది. అసభ్యకరమైన మాటలు. బుట్టా పక్కీర్ లంజా కొడుకు వాళ్ళ తల్లిగారిని ఎంత నీచంగా అంటే అంత నీచంగా మాట్లాడుతున్నాడు. అసలు ఆమెను అంత నీచంగా మాట్లాడాల్సిన అవసరము, అంత బూతు పదాలతో మాట్లాడాల్సిన అవసరము ఏమొచ్చింది ఆయనకు? ఏం సంబంధం ఉంది నీకు జూనియర్ ఎన్టీఆర్కు? వ్యక్తిగతమైనటువంటి పగలు ఏమన్నా ఉన్నాయా? వ్యాపార లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా? నువ్వేమైనా సినిమా యాక్టర్వా? రాజకీయ పార్టీ నాయకుడు ఆయన ఏమన్నా? ఏమీ లేవు. మరి ఎవరి కోసం నువ్వు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మను దూషిస్తున్నావు, జూనియర్ ఎన్టీఆర్ తిడుతున్నావు? ఎవరిని సంతోషపెట్టేదానికోసం, ఎవరి కళ్ళల్లో నువ్వు సంతోషం చూడాలనుకుంటున్నావు? అనంతపురం ఎమ్మెల్యే స్వామి భక్తి, లోకేష్ పట్ల విపరీతమైనటువంటి స్వామి భక్తి కలిగిన ఆ ఎమ్మెల్యే లోకేష్ను సంతృప్తి పరిచేదానికోసం జూనియర్ ఎన్టీఆర్ను దూషించడం, వాళ్ళ అమ్మను ఎట్లంటే అట్లా నీచంగా మాట్లాడడం, దీన్ని పూర్తిగా వ్యక్తిగతంగా నేను ఒక మనిషిగా, ఒక తల్లికి జన్మించినటువంటి ఒక బిడ్డగా దీన్ని వ్యతిరేకిస్తానా, ఖండిస్తానా, బాధపడతా ఉన్నా. మేము ఈరోజు ఏదో రాజకీయాల కోసం మాట్లాడతాం అనుకుంటే పొరపాటు ప్రజలారా. ఆ రోజు చంద్రబాబు నాయుడు బాధపడినప్పుడు కూడా ఇదే ప్లేస్లో నుంచి నేను స్టేట్మెంట్ ఇచ్చినా. భువనేశ్వరమ్మకు అవమానం జరిగిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విలపించినప్పుడు ఇక్కడి నుంచి నేను ప్రకటన చేసిన. ఏ పార్టీకి సంబంధించిన వారైనా ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ నిన్ను బాధ పెట్టి అవమానపరిచింటే తల్లి పెద్ద హృదయంతో క్షమించు, మా కళ్ళనీళ్లతో నీ పాదాలు కడిగి క్షమించమని కోరుతున్నాం పశ్చాత్తాపంతో అని చెప్పి ఆ రోజు భువనేశ్వరమ్మను కోరినాం. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు మాకు వ్యతిరేకం కాదా? ఈ రోజు వ్యతిరేకం కాదా? ఆ రోజైనా ఈ రోజైనా రాజకీయంగా చంద్రబాబు నాయుడు మాకు వ్యతిరేకమే. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడుతో కాదు మాకు పని. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ ఎన్టీఆర్తో కాదు మాకు పని. అక్కడైనా తల్లే, ఇక్కడైనా తల్లే. ఎవరి తల్లి అన్నది ముఖ్యం కాదు, తల్లి అన్నది ముఖ్యం. అందుకే ఇప్పుడు స్పందిస్తానా మళ్ళా, తప్పిది.
జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారి పట్ల ప్రవర్తించిన తీరు, మాట్లాడిన మాటలు, దుర్భాషలు ఎంత మాత్రం సభ్య సమాజం సహించేదానికి వీలే లేదు. కానీ ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు? పిలిచినాడా అనంతపురం ఎమ్మెల్యేను? మందలించినాడా? మందలించలే.